ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. మరో ఘోర విమాన ప్రమాదం, నూట అరవై తొమ్మిది మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇండిగో విమానాన్ని ఢీకొట్టిన పక్షి, హుటాహుటిన ఎమర్జెన్సీ ల్యాండింగ్. దేశంలో వరుస విమాన ప్రమాదాలు అయితే కనుక ప్రయాణికులను భయభ్రాంతులకు గురిచేస్తున్నాయి. ఈ క్రమంలోని వాళ్ళ మరో విమానానికి పెను ప్రమాదం తప్పింది. ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు పాట్నా నుంచి ఢిల్లీకి బయలుదేరిన IndiGo six E five zero nine ఈ విమానం అయితే కనుక టేకాఫ్ అయిన కాసేపటికే పక్షి ఢీకొట్టడం జరిగింది. దీంతో ఫ్లైట్లో ఉన్నట్టుండి సాంకేతిక లోపం తలెత్తింది. వెంటనే అప్రమత్తమైపోయిన పైలట్లు విమానాన్ని పాట్నాలోని జయప్రకాష్ నారాయణ్ అంతర్జాతీయ ఆ విమానాశ్రయంలో ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయితే చేసేశారు. అయితే ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో పైలట్ క్రూ ఫ్లైట్ క్రూతో సహా మొత్తం నూట అరవై తొమ్మిది మంది ఉన్నట్లుగా సమాచారం. ఓ ఇంజిన్లో వైబ్రేషన్ కారణంగానే ఫ్లైట్ను తిరిగి వెంటనే పాట్నాలోనే ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసినట్లు అప్రోచ్ కంట్రోల్ యూనిట్కి సమాచారం అందినట్లుగా ప్రాథమికంగా తెలుస్తోంది. దీంతో ప్రయాణికులందరూ కూడా ఢిల్లీకి తీసుకువెళ్లేందుకు ఇండిగో సిబ్బంది ఆల్టర్నేట్ ఫ్లైట్లను అయితే కనుక సిద్ధం చేస్తున్నారు. ఈ ఘటన వచ్చి పాట్నా నుంచి ఢిల్లీకి బయలుదేరినటువంటి six E five zero nine IndiGo takeoff అయిన కాసేపటికి పక్షి ఢీకొట్టడంతో ఇమీడియట్గా ఎమర్జెన్సీ ల్యాండింగ్ పైలట్లు వెంటనే అప్రమత్తమై ఎమర్జెన్సీ ల్యాండింగ్ అయితే చేశారు. ఈ సమయంలో మొత్తం పై ఫ్లైట్లో ఉన్న క్రూతో సహా కలిపి మొత్తం నూట అరవై తొమ్మిది మంది ఉన్నట్లుగా చెప్తున్నారు.